ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి తొంభై రెండో కీర్తన పదిహేనో వచనాన్ని మనం చదువుకుందాం. వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా నుందురు. చూడండి, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. బైబిల్ చెప్తుంది, ఒక ముసలితనమందు వచ్చే సమయానికి వారి జీవితంలో వారి యొక్క బాల్య దశను, వారి యొక్క యవన దశను, వారి మధ్య దశను, వారి యొక్క వృద్ధాప్య దశకు వచ్చే లోపల చాలా బలం తగ్గిపోద్దండి. ఈ ముసలితనం వచ్చే లోపల చాలామంది అనారోగ్యం పాలవుతూ ఉంటారు. చాలా కుటుంబాల్లో చూస్తే వారు వారి ఫ్యామిలీని, కుటుంబాన్ని బట్టి సంతోషంగా గడిపేవాళ్ళు కొద్దిమంది ఉంటే, ఇంకా పిల్లలు సరైనటువంటి ఆరోగ్యం లేని వాళ్ళు, సరైన క్రమశిక్షణ లేని వాళ్ళు, సరైన పరిస్థితులు లేని వాళ్ళ యొక్క పిల్లల్ని ఆ తల్లిదండ్రులు వృద్ధాప్యం మందు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కానీ వారు అనారోగ్య పాలవుతూ ఉంటారు, చాలా సమస్యలు గురవుతూ ఉంటారు, రకరకాల పరిస్థితులు వారి జీవితంలోకి వస్తూ ఉంటాయి. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ ముసలితనమందు కూడా ఇక్కడ భక్తుడు అంటాడు, వారు చిగురు పెట్టి మంచి యొక్క వృద్ధిలోకి వస్తూ ఉంటారు అని మాట చెప్తున్నాడు. ఇంకా చిగురు పెట్టుచుందురు, సారము కలిగి పచ్చగా ఉందురు అనే మాటను అంటాడండి. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నీవు కూడా ముసలితనమందుండి ఇంకా నీవు లేవలేని పరిస్థితి, లేకపోతే కొన్ని పరిస్థితులు ఇక నీ జీవితంలో మానసికమైన పరిస్థితులు, కుటుంబాన్ని పరిస్థితులను బట్టి ఇంకా ప్రతి పరిస్థితి మెరుగులేని స్థితిలో నువ్వు ఉండి ఉండొచ్చు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఒకవేళ ఆ ముసలితనమందున్న ఒక తండ్రిగా, ఒక తల్లిగా ఉన్న నీకు దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఏంటి ఆ వాగ్దానము అని ఆలోచన చేస్తే, వారు అప్పుడు కూడా చిగుర్చుదురు అంటున్నాడు. చూసారా? మరి ఎలా చిగురుస్తారు వాళ్ళు అని అంటే బైబిల్ ఈ విధంగా చెప్తుంది, వారు దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని శక్తితో వారు నింపబడితే ఆ ముసలితనమందు కూడా యవన జీవితంగా కనపడతారండి. యవనస్తుల్లాగా బలాన్ని పొందుతారు. వారు శరీరమందు అలా ఉండొచ్చు, కానీ దేవుని శక్తి ఒక వ్యక్తిని బలపరిచినప్పుడు ఆ బలహీనతను దేవుడు బలంగా మారుస్తాడండి. ఈరోజు ఈ యొక్క వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బైబిల్లో ఒక మాట ఉంది, అపోస్తుల కార్యములు ఒకటి ఎనిమిదో వచనంలో, అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుదురు అంటున్నాడండి.
బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అబ్రహాం అంటాడు, వంద సంవత్సరాలు కలిగినాయండి. శారా ఉంది, తొంభై సంవత్సరాలు వచ్చాయి. కానీ దేవుని వాగ్దానాన్ని నమ్మిన వాళ్ళు, దేవుని శక్తిని పొందుకున్న వాళ్ళ జీవితంలో దేవుడు ఆ గర్భాన్ని తెరిచాడండి. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు అనుకోవచ్చు, ఇంకా నా పని అయిపోయింది, ఇక నా జీవితం అయిపోయింది, ఇక నేను ముసలితనం అయిపోయింది, ఇక నా నా పరిస్థితి అంతా అయిపోయింది అనుకోవచ్చు. కానీ దేవుని శక్తి నిన్ను తాకితే, దేవుని శక్తితో నిన్ను నింపబడితే, బైబిల్ చెప్తుంది అద్భుతాలు చేస్తాడండి దేవుడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, అలా అనుకుంటున్న నీ జీవితంలో నేను దేవుని శక్తితో నింపి ఆయన బలపరచబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు అంటున్నారు, వారు ముసలితనమందు కూడా చిగురుస్తారు, వారు పచ్చగా ఉంటారని సెలవిచ్చారు. అవునయ్యా, ఇక ధైర్యం కోల్పోయి ఇంక అయిపోయింది, జీవితం అంతా అయిపోయింది అనుకున్న వాళ్ళకి మరలా వారు శక్తితో వారు గొప్పగా నిలబడాలంటే నీ శక్తి వారిలోకి వెళ్ళినప్పుడే కదా తండ్రి వారు బలహీనులు సైతం బలవంతులు అవుతారు, అనారోగ్యులు సైతం ఆరోగ్యవంతులుగా అవుతారు. వారి శరీరం ఎలా కనపడుతున్నా నీ శక్తి వాళ్ళని ఒక యవ్వన శక్తిగా తీసుకురాగలదు. కాబట్టి ఈరోజు ఎంతమంది ఇంకా అయిపోయింది అనుకున్న వాళ్ళు తిరిగి వారు లేచునుగాక, నిలబడునుగాక, బలవంతులవునుగాక, అనేక సంవత్సరములు వారు ఆయుష్తో నింపబడునుగాక. అటువంటి కృపను దయచేయండి. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్న బిడ్డలకి నేను నాని తండ్రి శుభాల్ని, ఆశీర్వాదాన్ని ప్రకటిస్తున్నాను. వారి వైవాహిక దాంపత్య జీవితాన్ని నాయన అన్ని విధాలుగా దీవించబడాలి. బర్త్డే జరుపుకున్న బిడ్డల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో వారు కూడా వర్ధిల్లునుగాక, దీవించబడునుగాక, దయనే కిరీటముతో వారు నింపబడునుగాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.